ఒక్క మాట నేను భారంగా చెప్తున్నాను ఈ మాట వినండి దేవుని సంకల్పంలో ఉన్న వ్యక్తి చాలా జాగ్రత్తగా ఉండాలండి దేవుని సంకల్పంలో ఉన్న వ్యక్తి చాలా జాగ్రత్తగా నిలవాలి ఎందుకంటే వాని మీద శత్రువు యొక్క కన్ను తీక్ష్ణంగా ఉంటుంది నిజం నేను చెప్పే మాట మోసే దేవుడికి కావాలి అదే మోసే సాతానికి కూడా కావాలి తల్లి వడి దగ్గర నుంచి వెంబడిస్తూనే ఉన్నాడు ఎక్కడ అదును దొరుకుతుందా ఏ శబ్దం ఎత్త ఎక్కడ అదును దొరుకుతుందా ఏ శబ్దం ఇతన్ అని సాతానగాడు వెంబడిస్తూనే ఉన్నాడు మరి ముఖ్యంగా ఈ రోజుల్లో ఇలాంటి పరిస్థితుల్లో నేను మీద చెప్పగలిగింది దేవునికి నీవు కావాలి దేవునికి కావలసిన నీవు చాలా జాగ్రత్తగా ఉండాలి అవును పలు విధాలుగా ఉచ్చులు ఉచ్చులు సాతానగాడు చాలా కుయుక్తిగా పని ఉన్నాడు Oh.